నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీతో బీఎస్పీ పొత్తు ఆల్మోస్ట్ ఖరారైంది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి కొట్లాడే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరోవైపు KCR, RS Praveen Kumar పొత్తు పైన కొంత భిన్నమైనటువంటి రియాక్షన్స్ తెలంగాణ రాజకీయాల నుంచి వినిపిస్తున్నాయి. ఓవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక విధంగా, మరోవైపు ఇక రిటైర్డ్ ఐఏఎస్గా ఉన్నటువంటి అక్నూరు మురళి ఓ తీరుగా, ఇక వేరే ఇతర రాజకీయ పార్టీలు ఓ తీరుగా, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎవరు కూడా ఈ పొత్తును స్వాగతించట్లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోలేదు. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్తో ఎవరు కలిసి ముందుకు వెళ్ళినా ఖచ్చితంగా కూడా తెలంగాణ వ్యతిరేకవాదులుగానే ముద్రేసే ప్రయత్నాలు కనిపిస్తాయి. ఎందుకంటే అవినీతి పార్టీ, మరోవైపు 10 ఏళ్ళుగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కుదేలు చేసినటువంటి పార్టీగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలందరూ కూడా ఎవరు కూడా హర్షించే పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా ప్రజలే ఆ బీఆర్ఎస్ పార్టీ మీద ఆ ముద్ర వేసినటువంటి సందర్భంగా ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్కటేసారి KCRతో కలవటాన్ని పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నాయని చెప్పుకోవాలి. మరోవైపు తెలంగాణను కాపాడుకునేందుకు ఈ పొత్తు అంటూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలను అందరూ ఖండిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ పునర్నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ తరహా పొత్తులు ఎక్కడికి దారితీస్తాయి అంటే ఈయన ఇవాళ పార్లమెంట్లో పోటీ చేయాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒంటరిగా గెలిచే సత్తా లేదు, బీఎస్పీ పార్టీకి పెద్దగా ఓటు శాతం లేదు, మరోవైపు KCRకు దిక్కు కూడా లేదు, ప్రజల్లో ఓట్లు తెచ్చుకొని గెలిచే పరిస్థితి లేదు. సో ఇద్దరు కూడా అంటే కొంతమంది బయట విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే సహజంగానే సన్యాసం రాల్చుకుంటే బూడిద వస్తుంది అన్నట్టుగా ఇవాళ ఇద్దరు కూడా, ఒకటి బీఎస్పీ, రెండు బీఆర్ఎస్, రెండు కూడా అట్లాంటి పార్టీలే. గతి లేక ఇవాళ కాళ్ళు పట్టుకున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ KCR, అట్లా KCR ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాళ్ళు పట్టుకున్నాడు అనేది కూడా మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో మరో సందర్భంగా ఈయన మాయావతితో మాట్లాడతా అనేది ఒకటైతే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ రియాక్షన్లో భాగంగా నాగర్ కర్నూలులో ఇప్పటికే తనకే టికెట్ అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి మల్లు రవి, ఆయన ఢిల్లీకి ప్రత్యేక ప్రతినిధిగా కూడా ఉన్నారు, మరోవైపు ఆయన సలహాదారుగా కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన చెప్తుంది ఏంటంటే ఎన్నికల్లో పొత్తులు సహజం, పెద్దగా మా కాంగ్రెస్ పార్టీకి ఒరిగే నష్టమేమీ లేదు ఆ పొత్తుల వల్ల. మరోవైపు నాగర్ కర్నూలులో ఖచ్చితంగా ఇప్పటికే నేను పోటీ చేస్తున్నా అనేది ఆయన చెప్తున్నాడు. మరోవైపు నాగర్ కర్నూలులోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఖచ్చితంగా ఎంపీ అవ్వాలని ఒక లక్ష్యంతో ఇవాళ బీఆర్ఎస్తో చేతులు కలిపినటువంటి నేపథ్యం. కానీ అక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రేవంత్కు అడ్డాగా చెప్పుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ కంచుకోట, అక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వే ఉంది. అక్కడ ఇప్పుడు నిజంగా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరి ఎందుకు ఈ తరహా నిర్ణయం తీసుకున్నాడో తెలియదు, కానీ కొంత రాంగ్ డెసిషన్ గానే చాలామంది రాజకీయాల్లో ఇవాళ ఆ డెసిషన్ని తప్పుపడుతున్నారు. మరోవైపు మునిగే పడవ మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాలు పెట్టాడు అన్న ఒక వాదన కూడా చాలా మంది నుంచి వినిపిస్తూ ఉంది. ఆ వాదన, ఆ వర్షన్ కూడా చెప్తూ ఉన్నారు. అంటే సహజంగానే ఎంపీ అవ్వచ్చు, కానీ అది బీఆర్ఎస్ పార్టీతో చేతులు కలిపి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అది ఒకటైతే, మరోవైపు మాయావతి కూడా ఇండియా కూటమిలో లేదు కాబట్టి ఇవాళ వేరే గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో భాగంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ KCRతో కలిసి ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అకునూరు మురళి మాజీ ఐఏఎస్ ఆయన కూడా ఏమంటున్నాడంటే చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నాడు అకునూరు మురళి. ఆయన ఏం చెప్తున్నాడంటే ఇక దిక్కుముక్కు లేక అంటే ఎంపీ అవ్వడానికి గాడిదైనా ఎక్కాల్సిందేనా, గాడిదపై ఎక్కి ఎంపీ అవ్వాల్సిందేనా అనేది కూడా ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ క్వశ్చన్ చేస్తున్నాడు. పొత్తు పైన రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అకునూరు మురళి సంచలన వ్యాఖ్యలుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో మరొక అంశం ఏంటంటే చీకటి మిత్రులు వెలుగులోకి వచ్చారంటూ కూడా పొత్తు పైన విశారదన్ సంచలన వ్యాఖ్యలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో బీఎస్పీ బీఆర్ఎస్ పార్టీ అధినేతలు కలిసి ఇవాళ ఉమ్మడిగా పొత్తులో భాగంగా ఇవాళ ప్రచారానికి, మరోవైపు పొత్తులో భాగంగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయని ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ చీఫ్గా ఉన్నటువంటి విశారదన్ మహారాజ్ కూడా ఆయన ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఆర్ఎస్పీ పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చీకటి మిత్రులు వెలుగులోకి వచ్చారు, అదేనండి ఆర్ఎస్ KCR పొత్తు అంటే ఇన్నాళ్ళు బీఆర్ఎస్ ప్రవీణ్ KCR చేసినటువంటి యుద్ధం ఒక పెద్ద బూటకం, నాటకం, పచ్చి బోగస్ అని కూడా తేలిపోయిందంటూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన ఆయన విరుచుకుపడ్డాడు. ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గత కొంతకాలంగా KCR పై చేసినటువంటి యుద్ధం, మరోవైపు కాళేశ్వరం, లేకుంటే అనేక అంశాల మీద KCR RS Praveen Kumar target చేశాడు. ఇవాళ స్వార్థ రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకోవచ్చు. ఈ కోణంలో ఆయన ఎంపీగా పోటీ చేయాలి కాబట్టి ఇక గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లోనే KCRతో కలిసి ఇవాళ పొత్తుకు వెళ్ళినటువంటి నేపథ్యం. మరోవైపు సహజంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ అధికారిగా ఉండి ఆయన సడన్గా విఆర్ఎస్ తీసేసుకొని ప్రభుత్వంలోకి వచ్చినటువంటి, ప్రభుత్వం నుంచి బయటకు వచ్చినటువంటి సందర్భంగా ఆయన మీద కూడా చాలామంది గత కొంతకాలంగా కూడా ప్రజల్లో కానీ లేకుంటే బయట తెలంగాణ ఉన్నటువంటి పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న చర్చ ఏంటంటే ఈ వ్యవహారం మొత్తం అంటే ఏదైతే ఈయన బయటకు వచ్చి తర్వాత బీఎస్పీ పార్టీలో చేరి అధ్యక్షుడిగా అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీయే దీని వెనకాల ఉండి కథ నడిపిస్తుంది అనే చర్చ బహిరంగంగానే ఉంది. అది ఇవాళ తేటతెల్లమైందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈయన విఆర్ఎస్ వెనకాల బీఆర్ఎస్ఏ ఉంది అనేది గతంలో 2021లో ఎప్పుడైతే ఆయన విఆర్ఎస్ చేసారో అప్పటి నుంచి కూడా ఈ వాదన ఉంది. అదే ఇవాళ స్పష్టమైందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మాజీ ఐపీఎస్ అధికారిగా ఉండి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీకి ఉన్నటువంటి సందర్భంగా ఆయన చుట్టూ పెద్ద ఎత్తున ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పెద్ద ఎత్తున పోలీస్ వ్యవస్థ, పెద్ద అసలు మునుగోడు ఉప ఎన్నికలప్పుడు అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చుట్టూ కొన్ని వందలాది మంది పోలీసులు. అంటే ఇంత భద్రత ప్రభుత్వం కల్పిస్తుంది అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఈయన చుట్టూ ఇంతమంది పోలీసులు బలగాలు ఉన్నాయనేది కూడా కొంత అప్పట్లో నాకు కూడా కొంత డౌట్ కలిగింది. ఆ విషయం నేను ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగా, మీ వెనకాల ఎవరుండి కథ నడిపిస్తారంటే నా వెనకాల ప్రజలు ఉన్నారు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పినటువంటి నేపథ్యం. సున్నితంగా ఆయన తప్పుకున్నటువంటి నేపథ్యం. కానీ ఇవాళ ఎప్పుడైతే KCR ఈయన పొత్తు పెట్టుకున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఖచ్చితంగా కూడా ఈ పొత్తు వెనకాల ఉన్నటువంటి గేమ్ ప్లాన్ తేటతెల్లమైపోయింది. మరోవైపు ఖచ్చితంగా బీఎస్పీ పార్టీ చిన్న పార్టీ లాంటి పార్టీలను తెలంగాణలో పోటీలో నిలిపితే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలిపోయి ఖచ్చితంగా మరోసారి ప్రభుత్వం ఏర్పడాలనే ఉద్దేశంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని రంగంలో దించారు KCR అనే వాదన, అనే విశ్లేషణ కూడా ఇవాళ ప్రధానంగా రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ ఏదైతే పొత్తులు KCR అట్లాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ బీఆర్ఎస్ పెట్టుకున్నాయో పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలెవరు హర్షించే పరిస్థితి లేదు. ఒక భిన్న అభిప్రాయాలు, కొంత అంటే ఒక డిఫరెంట్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. For more videos please watch hashtag.